జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేయాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ కడప శాఖ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టరేట్ వద్ద పీజీ విద్యార్థులను అభ్యసించాలనుకున్న పేద విద్యార్థులకు గుదిబండగా భారంగా మారిన జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర సంయుక్త కార్యదర్శి కోడూరు మల్లికార్జున మాట్లాడుతూ, యువగళం పాదయాత్రలో నోరు విప్పి మాట్లాడి అధికారంలోకి వచ్చిన వెంటనే జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేస్తామని చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చాక ఏరు దాటాక తెప్ప తలపెట్టిన పందంగా ఈనాటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రవర్తన ఉంది అని, జీవో నెంబర్ డెబ్బై ఏడును వెంటనే రద్దు చేసి ప్రైవేట్ కళాశాలలో పీజీ చదివే విద్యార్థులకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్లను ఇవ్వాలని, అదేవిధంగా ఐసెట్ కౌన్సిలింగ్ షెడ్యూళ్లను రద్దు చేసి కొత్త షెడ్యూల్ ప్రకటించాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాం. కార్యక్రమంలో జిల్లా కన్వీనర్ ఎం మాణిక్యంరాజు, అనిల్ రెడ్డి, సాయి చరణ్ విద్యార్థులు పాల్గొన్నారు.